ఓం అస్మద్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మంచి మాట మిత్రులందరికీ దాసోహం అండి. ఈరోజు మంచి మాట. ఒకసారి ధర్మరాజు భీష్మునితో, తాతగారు, జీవుడు దేనిని ఆచరించినా సమస్త దుఃఖముల నుండి విముక్తి పొందగలడని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, ఇదే విషయాన్ని పూర్వము ప్రహ్లాదుడు తన రాజ్యంలో ఉన్న పండితుడిని అడిగాడు. అందుకు ఆ పండితుడు, మహారాజా, ఈ చరాచర జగత్తులో ఎన్నో ప్రాణులు పుడుతున్నాయి, చనిపోతున్నాయి. అందులో మానవులు కూడా ఉన్నారు. ఏ ప్రాణి శాశ్వతంగా ఉండదు. ప్రాణం శాశ్వతం కాదని తెలిసినా మానవులు మరణానికి కలత చెందుతున్నారు. నదులకు వరదలు వచ్చినప్పుడు ఎన్నో దొంగలు కొట్టుకుని వస్తాయి. అవి ఒక్కోసారి కలుస్తూ తిరిగి కొంత దూరం ప్రయాణించాక విడిపోతాయి. అలాగే ఈ సృష్టిలో భార్యాభర్తలు, బంధుమిత్రులు కలుస్తూ ఉంటారు, విడిపోతూ ఉంటారు. ఈ సత్యం గ్రహించిన వాడు సుఖదుఖాలకు కుంగిపోడు, పొంగిపోడు. శాశ్వత ఆనందమునిచ్చే పరమాత్మ మీద మనసు ఉంచుతాడు. ఆయన్నే ధ్యానిస్తుంటాడు, కీర్తిస్తుంటాడు. దుఃఖం వచ్చినా కలతపడకుండా దాన్ని ఎదుర్కొనే శక్తిని ఇమ్మని భగవంతుని ప్రార్థిస్తాడు. కానీ కష్టాల నుంచి దూరంగా పారిపోవాలని కోరుకోడు. భగవంతుని నామ సంకీర్తనమును మానడు. భగవద్భక్తి గలవాడు ఆహారంలో రుచికి ప్రాధాన్యత ఇవ్వడు. ఏది దొరికినా కృష్ణార్పణం అంటూ స్వీకరిస్తాడు. మృదువైన శయ్య కావాలని కోరుకోడు. కటిక నేల మీదైనా నిద్రిస్తాడు. పట్టు వస్త్రాలే కావాలని, నారచీరలే కావాలని, ఇదే తనకు కావాలని ఏదీ కోరుకోడు. ఏది లభించితే దానితోనే తృప్తిగా స్వీకరిస్తాడు. మనస్సును పరమాత్మ మీద లగ్నం చేసి ప్రశాంత చిత్తంతో ఉంటాడు, ఓర్పుగా ఉంటాడు, అందరి యందు సమదృష్టితో ఉంటాడు. బంగారాన్నైనా మట్టినైనా ఒకే దృష్టితో చూస్తాడు. ఇది యజ్ఞయాగాదుల వలన లభించదు. ఆత్మజ్ఞానం వల్లనే దీన్ని పొంద పొందగలడు. అన్నిటి యందు సమదృష్టి గలవారికి, స్థితప్రజ్ఞత్వం గలవారికి ఏ పాపము అంటదు, భయము ఉండదు, శోకము ఉండదు, మోక్షము అతడికి దగ్గరగా ఉంటుంది అని ప్రహ్లాదుడికి పండితుడు చెప్పాడు. కృతయుగంలో ధ్యానము, తపస్సు, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు, ద్వాపర యుగంలో దేవతార్చన పూజలు చేయాలని శాసించిన వేదవాంగ్మయాలు కలియుగంలో కేవలం హరినామ స్మరణతోనే జనులు సుఖదుఖాల నుండి విముక్తి పొందుతారని సులభోపాయాన్ని చెప్పాయి. బోయవాడైన వాల్మీకి రామ అనే రెండు అక్షరాల నామం జపించి మహర్షిగా మారిపోయాడు. మన అందరి కలియుగ ప్రత్యక్ష దైవమైన బాలాజీ గోవింద వెంకటేశ అనే నామాన్ని పలికితే చాలు, తన పాదాలను ఆశ్రయిస్తే చాలు, మన పాపాలన్నీ పోగొడతానని చెప్పాడు. నిత్యము హరినామస్మరణ సంకీర్తన చేద్దాం, సంతోషంగా ఉందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై గోవింద.